జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube Channel. అనగనగా ఒక రాజు movie review. ఈ సినిమా నాకు ఎలా అనిపించిందో ఒక్క ముక్కలో చెప్పేస్తాను, మీరు ఒక్క ముక్కలో వినేయండి. Cinema super blockbuster. మీరు ఫిక్స్ అయిపోండి. అనిల్ రావిపూడి ఎలాగైతే సంక్రాంతికి ఒక బ్రాండ్ అయ్యాడో, నవీన్ పొలిశెట్టి మన టాలీవుడ్లో టైర్ 2లో ఒక బ్రాండ్ కాకపోతే నన్ను అడగండి. ఫ్యూచర్లో ఖచ్చితంగా టైర్ 2లో కాదు, టైర్ 3లో కాదు, ఏ టైర్లో తీసుకున్నా అన్ని ఎలాగైనా సరే నవీన్ పొలిశెట్టి ఒక బ్రాండ్ అవుతాడు ఫ్యూచర్లో. ఎందుకంటే మినిమం ఎంటర్టైన్మెంట్ ఖచ్చితంగా ఉంటుందనే ఒక నమ్మకం అయితే ఇచ్చాడు ఈ సినిమాతో. ఆయన స్క్రిప్ట్ సెలెక్షన్ కానీ, ఆయన డైలాగ్ డెలివరీ కానీ, ఆయన పర్ఫార్మెన్స్ కానీ నిజంగా కిర్రాకున్నాయి ఈ సినిమాలో అయితే. చాలా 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 బాగుంది. నాకైతే విపరీతంగా నచ్చింది. చిరంజీవి గారు టైర్ సీనియర్ హీరోల్లో ఎలాగైతే ఈ ఏడాది టాప్లో నిలుస్తారో, ఎలాగో టాప్లో నిలుస్తారులేండి, నవీన్ పొలిశెట్టి టైర్ 2లో టాప్లో నిలుస్తాడు ఈ ఏడాది. ఈ సినిమా కలెక్షన్స్ ఆ రేంజ్లో ఉండబోతున్నాయి. నేనైతే ఫిక్స్ అని చెప్తాను. నేనైతే ఏం మాత్రం నా అంచనా తప్పినా సారీ చెప్తాను మళ్ళీ కావాలంటే. ఖచ్చితంగా ఈ సినిమా 200 కోట్లు కొట్టే అవకాశం కూడా ఉంది ఈ సంక్రాంతికి కరెక్ట్గా థియేటర్స్ కానీ దొరికింటే. ఈ సినిమా ఆ రేంజ్లో ఉంది ఎంటర్టైన్మెంట్. మరీ 200 కోట్లు కాకపోయినా కనీసం 100 కోట్లైనా కొడుతుందని నాకైతే నమ్మకం ఉంది. ఖచ్చితంగా లాంగ్ రన్లో 100 కోట్లు కొట్టే ఛాన్స్ అయితే ఉంది అని నాకు అనిపిస్తుంది. మీరేమనుకుంటారు కింద కామెంట్ చేసి చెప్పండి. సినిమా చూసుంటే మీరు. జై హింద్.